ప్రతి మంగళవారం లేడీ డాక్టర్ వస్తారు.
ఇది క్లినిక్ సార్. ఇది ఇక్కడ ప్రతి మంగళవారం పరీక్ష చేస్తాం సార్ లేడీస్.
జ్యోతి డాక్టర్ గారు.
ఇది మెడికల్ ఆఫీసర్,
ఇట్లా.
మంగళవారం.
స్టాఫ్ తక్కువ ఉన్నారా? ఏమంటే
సార్, మన డిప్యుటేషన్ ఉన్నాయి కూడా క్యాన్సిల్ చేయమంటారు
పోస్ట్ మార్టం నడుస్తుందా? పోస్ట్ మార్టం నడుస్తుందా?
సార్, డిసిహెచ్ఎస్ కంట్రోల్ డిసిహెచ్ రాదు, ఇద్దరు ట్రైనింగ్ పంపిస్తే స్టార్ట్ చేస్తాం డాక్టర్.
ఏదో చేయాలి.
సార్, డిప్యుటేషన్ కూడా క్యాన్సిల్ చేయండి సార్. ఇక్కడ ఎంప్లాయీస్ ఉంటారు, బయట ఎక్కడ చేస్తున్నారు, వాళ్ళని క్యాన్సిల్ చేసేయండి.
అక్కడ ఉన్న పోస్ట్.
మళ్ళీ రూపాయి ఖర్చు లేకుండా 12,000 13,000 ఇచ్చి కిట్టు, మంచి సబ్బులు, పౌడరు ఏమేమి ఇస్తారు ఇక్కడ? ఏంది? నీకు ఇచ్చిందా? చెప్తలేదు మరి. డబ్బులు వెనక ముందు వస్తున్నాయి కానీ నీకు ఫ్రీగా అక్కడ నేను అయ్యి ఆగమ్మా, ఆ డబ్బులు ఆటోమేటిక్గా వస్తున్నాయి, వెనక ముందు వస్తూనే ఉంటాయి.
కానీ ఫస్ట్ అబ్బాయికి రాలేదు, సెకండ్ అబ్బాయికి కూడా రాలేదు సార్ ఇప్పుడు వరకు.
అవి ఎందుకు రాలేదా?
సాఫ్ట్వేర్ ప్రాబ్లమ్.
సాఫ్ట్వేర్ కొన్ని ఏమైనా లోపాలు ఉంటే రావు.
సంవత్సరాలు అయింది సార్ పెద్ద ఆయన.
ఏదో లోపాలు ఉండొచ్చు.
చూడమ్మా కంప్యూటర్.
అందరికి వచ్చినాయి కానీ ఒకరిద్దరు ఏమైనా మిస్ కావచ్చు. సరే, నేను మాట్లాడతాను. ఇవాళ అన్నీ కూడా మనం ఒక్కసారి ఆలోచించుకోవాలి. ఇదే కాదు, అమ్మ.